కొంతమంది తల్లిదండ్రుల గురించే చెప్తున్నా, అందరి గురించి కాదు. ఎవరు కోపం తెచ్చుకోకండి. కొంతమంది, ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు సమాజం ఎలా ఉందనేది. ఏంటంటే కొంతమంది తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారంటే, బిడ్డ వయసుకు వచ్చింది, ఒక మొగుడు కావాలి, మొగుడు కావాలి, వానికి పెళ్లి చేస్తే ఒక 2-3 ఏళ్ళ తర్వాత తను సమాప్తం అయిపోద్ది, తీట అంతా అణిగిపోతుంది, కూతురు తీట అణిగిపోతుంది. అప్పుడు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు అనమాట. ఎట్లనంటే ఒక బర్రెని ఎదకు రాగానే దున్నపోతు కాడ తీసుకుపోతాము, దాని పని అయిపోగానే మనం తీసుకొచ్చి ఇంట్లోనే కట్టేసుకుంటాం. కుక్క ఉంటుంది, మన కుక్కను చదువుకుంటాం. కుక్క ఎదకు రాగానే మగ కుక్క కాడ తీసుకుపోతాం, ఆ కుక్క మళ్ళీ తీసుకొచ్చుకొని మన ఇంట్లో కట్టేసుకుంటాం. అట్లనే కూతుర్లను కూడా అలానే తయారు చేస్తారు అనమాట తల్లిదండ్రులు. ఎందుకంటే ఆ వయసు వచ్చింది, ఇంక మనం ఏడాదో రెండేళ్ళు వెనకటి కాపురం చేస్తే తీటంతా అణిగిపోతుంది, మళ్ళీ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నారు అనమాట. ఎందుకంటే జాబ్ చేస్తుర్రు కదా, జాబ్ చేస్తుర్రు కాబట్టి జాబ్ చేసే వాళ్ళు కాదు, జాబ్ చేయని వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలానే ఉన్నారు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. ఈమె మాత్రం మగంతుడికి చక్కగా సంసారం చేసుకుంటుంది, ఉదయం సాయంత్రం మొత్తం సంసారం చేసుకుంటుంది. కూతురు మాత్రం సంసారం చేయొద్దు, ఇంట్లోనే ఉండాలి ఆమె కళ్ళ ముందు. అలాంటి వేస్ట్ తల్లిదండ్రులు చాలా చాలా మంది ఉన్నారనమాట. మనం చూస్తూనే ఉన్నాం, మనకు కొంతమంది పిల్లల కాపురాలు చూస్తూనే ఉన్నాము. మగపిల్లలు అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు ఈ వేస్ట్ ముండల వల్ల. చాలా మంది మగపిల్లలు సఫర్ అవుతున్నారు, చెప్పుకోలేక కొంతమంది, చెప్పుకొని బాధపడే వాళ్ళు కొంతమంది.